ఈరోజు ఇద్దరు ప్రముఖ వ్యక్తులు వారి వర్కింగ్ స్టైల్స్ గురించి నాకు అర్థమైనంత వరకు చెప్తాను. మీకు అర్థమైంది మీరు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పడానికి ప్రయత్నం చేయండి. నేను వీళ్ళిద్దరిని ఏమంటానంటే రెండు ఫ్యామిలీస్కి హెడ్స్ అని కన్సిడర్ చేసి మాట్లాడతాను. ఇప్పుడు ఫస్ట్ ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీ హెడ్ వర్కింగ్ స్టైల్ ఎలా ఉందో చూద్దాం. ఈయనకున్నంత నాలెడ్జ్లో బాగానే చూసుకుంటూ ఉంటాడు ఫ్యామిలీని. ఇంట్లో ఉన్నవారి అందరి అవసరాలు అడగకపోయినా తీర్చేస్తూ ఉంటాడు. పొద్దున్నే ప్రతిరోజు కూడా బయట హోటల్కి వెళ్ళి అందరికీ బ్రేక్ఫాస్ట్ పొట్లాలు తెచ్చిస్తాడు. ఎవరిని కష్టపెట్టడం ఇష్టం లేక అలా చూసుకుంటుంటాడు. పిల్లల్ని మంచి స్కూల్లో జాయిన్ చేస్తాడు. అడిగినవన్నీ కొని ఇస్తాడు. భార్యకి లోటు లేకుండా చూసుకుంటూ ఉంటాడు. 2 చీరలు అడిగితే 4 చీరలు కొనిస్తాడు. పెద్దవారైన తల్లిదండ్రులకు ఇబ్బంది లేకుండా చూసుకుంటాడు. వారికి ఏదైనా చిన్న హెల్త్ ప్రాబ్లం వస్తే చాలు పెద్ద కారులో పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. చివరికి అతను కూడా చాలా లగ్జూరియస్గా లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాడు. ఎంత లగ్జూరియస్గా అంటే 2 కిలోమీటర్లు ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే కారులో వెళ్తాడు. అంతా చాలా బాగున్నట్లుంది కదా. ఇప్పుడు చెప్తా చూడండి. అతను ఓన్లీ పైన చెప్పిన పనులతోనే కాలం గడిపేస్తూ ఉన్నాడు. ఇవన్నీ చేయడానికి డబ్బులు కావాలి కదా అని మీకు డౌట్ రావచ్చు. డబ్బులు సంపాదించడానికి అతను ఏమీ చెయ్యట్లేదు, ఆదాయ మార్గాలు పెంచుకోవట్లేదు. మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయనే కదా మీ అనుమానం. అప్పులు చేస్తున్నాడు. కావలసినంత అప్పు చేసి ఇవన్నీ చేస్తున్నాడు. అతను రేపు ఉండొచ్చు పోవచ్చు. ఆ తర్వాత ఆ భారం మొత్తం కూడా పడేది ఆ ఫ్యామిలీ మెంబర్స్ మీదే కదా. ఈ ప్రజెంట్ చూడడానికి హ్యాపీగానే ఉన్నట్లుంటుంది. ఇప్పుడు నేను చెప్పిన సిచ్యువేషన్ అంతా మీరు ఇమాజిన్ చేసుకుంటే ఫ్యూచరే చాలా ప్రశ్నార్థకంగా ఉంటుంది. ఇది మొదటి వ్యక్తి యొక్క వర్కింగ్ స్టైల్. ఇప్పుడు రెండో ఫ్యామిలీ పెద్ద ఆయన వర్కింగ్ స్టైల్ ఎలా ఉందో చూద్దాం. ఈ ఫ్యామిలీ పెద్ద కూడా ఇంచుమించు పైన చెప్పినవన్నీ చేస్తూ ఉంటాడు. ఇంట్లో వారికి కావలసినవన్నీ సమకూరుస్తూనే ఉంటాడు. ఈ ప్రాసెస్లో అప్పులు కూడా అవసరానికి తగ్గట్టు చేస్తూనే ఉంటాడు. బట్ ఇక్కడ ఓన్లీ డిఫరెన్స్ ఏంటి అంటే ఆ అప్పులు ఏ రోజుకు ఆ రోజు తిని డైజెస్ట్ చేసుకోవడానికి మాత్రమే కాకుండా ఫ్యూచరిస్టిక్గా ఒక విజన్తో, డెవలప్మెంట్ పర్స్పెక్టివ్తో ఆ అప్పు తెచ్చిన మనీ ఖర్చు పెడితే down the line one can reap dividends out of that money అని బిలీవ్ చేసి స్పెండ్ చేస్తూ ఉంటాడు.
ప్రజెంట్లో వెలుగులు, జిలుగులు, హంగులు, ఆర్భాటాలు కనిపించినా కనిపించకపోయినా ఫ్యూచర్ జనరేషన్స్ కూడా దృష్టిలో పెట్టుకుని ఈయన స్పెండింగ్ ఉంటుంది. ఇది ఈయన వర్కింగ్ స్టైల్. ఇప్పుడు రెండు వర్కింగ్ స్టైల్స్ చెప్పాను, నాకు అర్థమైనంత వరకు చెప్పాను. ఏది బాగున్నట్టుంది, ఏది బెటర్, వీళ్ళిద్దరిలో ఎవరు గొప్ప అనేది మీరు కూడా విజ్ఞతతో ఆలోచించి కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో పెడతానికి ట్రై చేయండి. That's all for today. I report, you react.